Hello friends, welcome to our channel. ప్రభుత్వ ఉద్యోగులకు 50% DA basic pay కేంద్రం సంచలన నిర్ణయం. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. డైలీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన అప్డేట్స్, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రభుత్వ ఉద్యోగుల పట్ల విడుదల చేసే డిఎన్ఎస్ అలవెన్స్ కానీ ఇంటర్మ్ రిలీఫ్ కానీ ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ అనేది ఉద్యోగులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్, బ్రేకింగ్ అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు మీకు వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. Welcome to big breaking news. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగులకు సంబంధించిన డైలీ సమాచారం మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. ఈ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకు 50% DA basic pay కేంద్రం సంచలన నిర్ణయం. ప్రభుత్వ ఉద్యోగులకు బేసిక్ పేలో డిఏను కొంత మొత్తాన్ని మెర్జ్ చేసే ఆలోచన ప్రస్తుతానికి లేదని కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఈ మెర్జ్ చేసే ఆలోచన కూడా ప్రస్తుతానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మెర్జ్ చేయమని కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. 50% ఏదైతే డిఏ ఉందో వెంటనే బేసిక్ పేలో మెర్జ్ చేయాలని గత కొన్ని రోజులుగా ఉద్యోగ సంఘాలు ఇటీవల ఉద్యోగ సంఘాలు లేఖ రాసిన నేపథ్యంలో లోక్సభ దీనికైతే సమాధానము ఈ విధంగానే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రస్తుతానికి ఎటువంటి మెర్జ్ చేసే ఆలోచన కూడా లేదని కేంద్రం అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాగా ఒకవేళ బేసిక్ పేలో ఈ basic pay ఏదైతుందో ఈ బేసిక్ పేలో మనకు 50% డిఏను కలిపితే అంటే మెర్జ్ చేయడం వలన దాదాపు ఎంట్రీ లెవెల్ basic pay అనేది దాదాపు ఎంట్రీ లెవెల్ basic pay ఏదైతుందో ఎంట్రీ లెవెల్ basic pay అనేది దాదాపు 18,000 రూపాయల నుండి 27,000 రూపాయలుగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటితో పాటుగా మనకు రానున్న రోజుల్లో ఎయిత్ పే కమిషన్ అనేది 2026-27 నాటికి అమలు అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటి ద్వారా కూడా ఇంకా జీతాలు అనేటివి భారీ సంఖ్యలో పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుతానికి ఒక 50% డిఏ ఏదైతుందో ఈ డిఏను బేసిక్ పేలో కంపల్సరీగా విలీనం చేయలేము, వీటిలో మెర్జ్ చేయలేమని కూడా స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇంకా పూర్తి సమాచారం ఏదైనా అప్డేట్ వస్తే మీకు ఎప్పటికప్పుడు వీడియోస్ అనేది అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.